ప్రమాదకరమైన కాలములో యజమానుని రక్షించుకోవడానికి యజమానురాజుని ఎనిమిదిని ఆశ్రయిస్తుంది ఒకటి దీపము రెండు ఉసిరిక అందుకే మీరు చూడండి కార్తీక మాసం అంతా ఉసిరి సంబంధమే ఒకవేళ వాళ్ళు ఇంట్లో తిండేమోనని ప్రత్యేకంగా వాళ్ళ భోజనము ఉసిరి దగ్గరికి తీసుకెడతారు మళ్ళీ ద్వాదశి వచ్చినప్పుడు ఉసిరికాయలతో ఉన్న పొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టి పూజ చేస్తారు ఆ ఉసిరి గాలి తగలడం కోసం ఉసిరి కాయ తినడం కోసం కార్తీక మాసం వచ్చేటప్పటికి గుత్తులు గుత్తులుగా కాస్తారు ఏ ప్రకృతి ప్రమాదకరంగా ఉంటుందో ఆ ప్రకృతి ఆ ప్రమాదాన్ని పోగొట్టుకునే వస్తువుని కూడా మీకు ఇస్తుంది మీరు దాన్ని ఈశ్వర ప్రసాదంగా స్వీకరించారనుకోండి అది మరింత అద్భుతగేత కూర్చుంది కాబట్టి కార్తీక మాసం అంతా తప్పకుండా ఉసిరితే పసిరి తింటుంటారు ఆదివారం విన దీపం కార్తీక మాసంలో పెడితే కేవలం అది దీపము అని నమస్కారం చెయ్యకూడదు ఒక మాట చెప్పి నమస్కారం చేయాలి దామోదరం అవాహయామి